రామలక్ష్మి శౌర్య దగ్గరికి వచ్చి శౌర్య కళ్ళల్లో కళ్ళు పెట్టి ఇంతకుముందు జరిగిన సంఘటనలన్నింటినీ గుర్తు చేసుకుంటూ చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. ఉన్న ఫలంగా శౌర్య కాళ్ళపై పడిపోతుంది. వెంటనే శౌర్య రామ రామ ఏంటిది, లే రామ అని కాళ్ళపై పడిన రామలక్ష్మిని లేచి నించోబెడతాడు. రామలక్ష్మి ఒక్కసారిగా శౌర్యని హగ్ చేసుకుంటుంది. శౌర్య కూడా రామలక్ష్మిని గట్టిగా హగ్ చేసుకుంటాడు. ఆద్య, శ్రీను, జానకి చూస్తూ చాలా చాలా సంతోషపడుతూ ఉంటారు. శౌర్యని హగ్ చేసుకున్న రామలక్ష్మి చాలా ఏడుస్తూ ఉంటుంది. శౌర్య మొహాన్ని తన రెండు చేతులతో పట్టుకుని, నేను మిమ్మల్ని తప్పుగా అర్థం చేసుకున్నాను, నేను మిమ్మల్ని చాలా బాధ పెట్టాను, మీరు ఎంత చెప్పినా నేను వినలేదు, నన్ను క్షమించండి సార్ అని శౌర్య చేతుల్ని పట్టుకుని రామలక్ష్మి ఏడుస్తూ ఉంటుంది. శౌర్య కూడా కన్నీళ్ళని ఆపుకుంటూ, రామా నువ్వేమైనా కావాలని చేసావా రామా, అస్మిత వల్లే కదా నువ్వు నన్ను అలా అనుమానించాల్సి వచ్చింది, ఇప్పటికైనా అర్థం చేసుకున్నావు, అది నాకు చాలు రామా, ఏడవకు రామా అని శౌర్య ఓదారుస్తూ ఉంటాడు. అప్పుడే జానకి, శౌర్య నీ గదిలో ఆ పిల్లని చూసి రామ చెప్పిందంతా కూడా నిజమేనని నేను కూడా నిన్ను అపార్థం చేసుకున్నానయ్యా, నన్ను క్షమించు అని జానకి దండం పెడుతూ వేడుకుంటూ ఉంటుంది. అయ్యో అత్తయ్య అంత మాట అనకండి, ఇప్పుడు మీరు నన్ను అర్థం చేసుకున్నారు, నాకు అంతే చాలు, అలాంటి మాటలు మాట్లాడకండి అత్తయ్య అని శౌర్య జానకి చేతుల్ని పట్టుకుంటూ ఉంటాడు. రామ ఏడవకు, మరీ ఎక్కువగా ఏడ్చావంటే కళ్ళు ఉబ్బిపోతాయి, అసలే రేపు నీకు పెళ్ళి రామా అని ఆద్య నవ్వుతూ చెప్తూ ఉంటే రామలక్ష్మి నవ్వుతూ ఉంటుంది. ఆద్య, శ్రీను నిజంగా మీ హెల్ప్ లేకపోతే ఆ అస్మిత అనే ఊపి నుంచి నేను ఈరోజు బ బయటపడేవాడిని కాదు, మీ ఇద్దరికీ thank you thank you so much అని దండం పెడుతూ ఉంటాడు. ఇక రామలక్ష్మి మళ్ళీ ఏడుస్తూ, బావతో పెళ్ళి అయ్యేటప్పుడు మా పెళ్ళి కోసమే మా ప్రేమ కోసమే అని బావని పెళ్లి చేసుకుంటున్నానని నువ్వు నాతో చాలాసార్లు చెప్పావు, కానీ నేను నిన్ను అప్పుడు నమ్మలేదు ఆద్య, ఇప్పుడు నాకు అర్థమైంది, సారీ ఆద్య నేను నిన్ను బాధ పెట్టినందుకు అని రామలక్ష్మి ఏడుస్తూ క్షమాపణ అడుగుతూ ఉంటుంది. పర్వాలేదు రామా, నా ప్రయత్నం అప్పుడు ఫలించకపోయినా ఇప్పుడు ఫలించింది కదా, అది చాలు నాకు అని ఆద్య చెప్తూ ఉంటుంది. రామశౌర్యుల కారణంగా ప్రేమించుకున్న మీ ఇద్దరూ దగ్గరయ్యారు, ఇప్పుడు మీ కారణంగా రామశౌర్యలు ఒక్కటి కాబోతున్నారు. నా ఇద్దరి కూతుర్లు వాళ్ళ మనసులకి నచ్చిన వాళ్ళతోనే కలిసి బ్రతకబోతున్నారు అని జానకి రామలక్ష్మి ఆద్యల్ని దగ్గరికి తీసుకుంటూ ఉంటుంది. అందరూ సంతోషపడుతూ ఉంటారు. పైకి మాత్రం శ్రీను చాలా సంతోషపడుతూ లోపల మాత్రం బాధపడుతూ ఉంటాడు. పైకి మా పెళ్ళి మీకు సంతోషంగా కనిపిస్తున్నా కూడా మేమైతే సంతోషంగా లేమత్తయ్య, తాళి కట్టినందుకు నా జీవితం తలక్రిందులైపోయింది అని శ్రీను అనుకుంటూ ఉంటాడు. ఈ శౌర్యలాగా నేను కూడా ఈ అపార్థాల నుంచి బయటపడే అవకాశం నాకు ఎప్పుడు వస్తుందో అని శ్రీను అనుకుంటూ ఉంటాడు. జానకి రామ చేయిని శౌర్య చేతిలో పెట్టేసి మా రామాని బాగా చూసుకో అని చెప్తూ ఉంటుంది. అలాగేనని శౌర్య సంతోషపడుతూ ఉంటాడు. రామలక్ష్మి శౌర్య ఇద్దరు ఒకరినొకరు చూసుకుంటూ చాలా సంతోషపడుతూ ఉంటారు. వాళ్ళని చూసి ఆద్య, శ్రీను, జానకి ఇంకా సంతోషపడుతూ ఉంటారు. ఇంటికి వచ్చిన అస్మిత గుడిలో జరిగిన సంఘటనని మొత్తం తలుచుకుంటూ కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఏంటే ఆ శౌర్య చనిపోయాడని చెప్పి రివాల్వర్తో నిన్ను నువ్వు షూట్ చేసుకున్నావా? అవి డమ్మీ బుల్లెట్స్ కాబట్టి సరిపోయింది. ఒకవేళ నిజంగానే బుల్లెట్స్ అయి ఉంటే నీ ప్రాణాలు పోయి ఉండేటివే కదే అని అంటే, అవును ప్రాణం పోయి ఉండేది. శౌర్య కోసం నేను ప్రాణాలు ఇవ్వటానికైనా రెడీ, నాకు శౌర్య మాత్రం కావాల్సిందే అని అస్మిత అంటుంది. ఏమే నువ్వు ఎన్ని ప్రయత్నాలు చేసినా శౌర్య రామలక్ష్మిని తప్పిస్తే ఇంకెవరిని పెళ్లి చేసుకోడు, కన్నెత్తి కూడా చూడడని అర్థమైంది కదే, ఇంకెందుకే ఆ శౌర్యని వదిలేయవే అని ఫ్రెండ్ చెప్తే, నా ప్రాణమైనా వదిలేస్తాను కానీ శౌర్యని మాత్రం అస్సలు వదిలే ప్రసక్తే లేదు అని అస్మిత చెప్తూ ఉంటుంది. వదిలేయక ఏం చేస్తావే, ఇంకొన్ని గంటల్లో ఆ శౌర్య రామలక్ష్మిల పెళ్ళి అని ఫ్రెండ్ అంటుంటే అప్పుడే ముగ్గురు వ్యక్తులు అక్కడికి వస్తారు. అప్పుడే ఫ్రెండ్ వాళ్ళ ముగ్గురిని చూసి ఎవరు మీరు అని అడుగుతూ ఉంటుంది. వీళ్ళు మన వాళ్ళే, వెళ్ళి నా ఫోన్ తీసుకురా అని అస్మిత అంటుంది. ఫ్రెండ్ ఫోన్ తెచ్చివ్వగానే అస్మిత అందులో ఉన్న ఒక మూడు నాలుగు రామలక్ష్మి ఫోటోల్ని వాళ్ళకు పంపిస్తుంది. నేను నీకు ఫోటోలు పంపించాను చూసుకో అని చెప్పడంతో అతను ఓపెన్ చేసి చూసుకుంటూ ఉంటాడు. దాని పేరు రామలక్ష్మి, ఊరు అయోధ్యలంక, ఈరోజు దాని పెళ్ళి, దాని పెళ్ళి జరగకూడదు, దాన్ని కిడ్నాప్ చేసి నేను చెప్పినట్లు ఇక్కడికి తీసుకురావాలి అని చెప్తూ ఉంటుంది. అలాగే మేడం అని అతను అంటాడు. అలాగేనని చెప్పినంత తేలిక కాదు దాన్ని కిడ్నాప్ చేసి తీసుకురావటానికి. నేను ఒక ప్లాన్ చెప్తాను, మిమ్మల్ని ఎవరూ గుర్తుపట్టకుండా మీ గెటప్స్ మొత్తం మారుస్తాను, ఆ రూమ్లో శారీస్ ఉన్నాయి వెళ్ళి కట్టుకొని రండి అని అస్మిత చెప్తుంది. వాళ్ళు వెంటనే ఆడవాళ్ళ చీరలు కట్టుకుని ఓకేనా మేడం అంటూ అస్మిత ముందుకు వస్తారు. ఓకే, మీరు ఈ గెటప్లలో వెళ్ళి వాళ్ళ ఇంటికి వెళ్ళండి, వాళ్ళ ఆడవాళ్ళలో కలిసిపోండి, వాళ్ళ ఇంటికి అందరూ చాలామంది వస్తూ ఉంటారు, అందరూ కూడా వాళ్ళ ఫాలోవర్సే. ఆ పెళ్లి బృందంలో కలిసిపోయి ఎవరికి ఎలాంటి డౌట్ రాకుండా రామలక్ష్మిని కిడ్నాప్ చేసి తీసుకురావాలి. ఒకవేళ మీరు దొరికిపోయారా చెరుకు మిషన్లో చేయి పెట్టి చేతిని పోగొట్టుకున్నట్లే, గుర్తుంది కదా అని అస్మిత చెప్తుంది. అలాగా మేడం, కిడ్నాప్ చేసి తీసుకువస్తామని వాళ్ళు బయలుదేరి వెళ్తూ ఉంటారు, జాగ్రత్త అని అస్మిత చెప్తుంది. ఆ కిడ్నాపర్స్ బయలుదేరి వెళ్ళగానే ఫ్రెండ్ మళ్ళీ అస్మిత దగ్గరికి వచ్చి, ఇప్పుడు దానిని కిడ్నాప్ చేసి ఇక్కడికి తీసుకువస్తావు, తర్వాత ఏం చేస్తావే, కొంప తీసి దాని ప్రాణాలు తీసేస్తావా ఏంటి అని ఫ్రెండ్ అడగడంతో, రామలక్ష్మి ప్రాణాలు తీస్తే శౌర్య జన్మలో నన్ను పెళ్లి చేసుకోడు, నా మెడలో తాళి కూడా కట్టడు అని అంటే, మరి ఇంకేం చేస్తావే అని ఫ్రెండ్ అంటుంది. రామలక్ష్మి మెడ మీద కత్తి పెట్టి శౌర్య సార్ని బెదిరించి నా మెడలో తాళి కట్టించుకుంటాను, రామలక్ష్మి ప్రాణాలు పోతాయంటే శౌర్య సార్ ఏం చేయటానికైనా వెనకాడడు, అప్పుడు నా మెడలో తాళి కట్టి నేను శౌర్యని నా సొంతం చేసుకుంటాను, తర్వాత రామలక్ష్మిని ఒక ఆట ఆడుకుంటాను అని అస్మిత చెప్తూ ఉంటుంది.
తర్వాత రామలక్ష్మి పార్వతీ పద్మ దగ్గరుండి రెడీ చేస్తూ ఉంటారు. ఇప్పటి వరకు లేని సంతోషం ముఖంలో కళ రామలక్ష్మిలో ఏదో కనిపిస్తోంది అని పద్మ అంటుంది. రామలక్ష్మి చాలా చాలా సంతోషంగా రెడీ అవుతూ ఉంటుంది. పిన్ని ఏంటి ఇంకా ఈ జుంకి కూడా పెట్టు, గాజులు వేయి, నెక్లెస్ పెట్టు అని రామలక్ష్మి తొందర పెడుతూ ఉంటుంది. అరే వేస్తున్నాం లేవే, ఎందుకే అంత తొందర అని పద్మ పార్వతి ఇద్దరు రెడీ చేస్తూ ఉంటారు. ఆ పార్వతి బాస్కం కట్టు పార్వతి, మర్చిపోయావు అని పద్మ అంటుంది. బాస్కం కూడా కట్టిన తర్వాత చూడు రామా, ప్రతి ఒక్కటి వేసేసాం, ఏది కూడా కొరవలేదు, అంతా పూర్తయిపోయింది అని కావాలంటే బాగా చూసుకో, ఇంకా బాగా చూసుకో అని పద్మ పార్వతి చెప్తూ ఉంటారు. అప్పుడే రామలక్ష్మి కుర్చీ ఎక్కి మరీ నిలబడి అద్దంలో తనను తాను చూసుకుంటూ చాలా చాలా స మురిసిపోతూ సంతోషపడుతూ ఉంటుంది. అంతా సరిపోయినట్లేనా అని పద్మ అడగడంతో ఆ సరిపోయింది అని రామలక్ష్మి సంతోషంగా చెప్తూ ఒక్క క్షణం మళ్ళీ బాధపడుతూ ఉంటుంది. జానకి గుర్తుకు రావడంతో జానకిని గుర్తు చేసుకుంటూ రామలక్ష్మి మళ్ళీ బాధపడుతూ ఉంటుంది. ఏంటి రామా మళ్ళీ అలా అయిపోయావు, ఎందుకు బాధపడుతున్నావు అని పద్మ అడుగుతూ ఉంటే రెండు తక్కువ అయ్యాయి అత్తయ్య అని రామలక్ష్మి అంటుంది. ఏంటి రెండు తక్కువయ్యాయా పార్వతి, చూడవే ఏవో రెండు తక్కువయ్యాయంట అని పద్మ చెప్పడంతో లేదే అన్నీ కరెక్ట్గానే పెట్టామే, ఏం లేదు రామా అని ఏంటో నువ్వే చెప్పు అని పార్వతి అంటుంది. అమ్మా నాన్న అని రామలక్ష్మి చెప్తుంది. అమ్మ నన్ను అలంకరించలేదన్న లోటు అని రామలక్ష్మి చెప్తూ ఉంటుంది. మీ అమ్మ గురించా అని పార్వతి అనడంతో పార్వతి మెల్లగా మళ్ళీ అన్నయ్య వింటే అన్నయ్యకి చాలా కోపం వస్తుంది అని పద్మ చెప్తుంటుంది. అవునవును నిజమేనని పార్వతి అంటుంది. మరి మీ నాన్న అడిగినప్పుడు మీ ఇష్టం అని అన్నావు కదే, మళ్ళీ ఇప్పుడు ఇలా బాధపడితే ఎలా అని పద్మ అంటుంది. ఓ పెళ్ళి చేసుకోమని వెళ్తోంది కదా అందుకే ఈ బాధంతా కూడా అని పార్వతి చెప్తూ ఉంటుంది. రామలక్ష్మిని కిడ్నాప్ చేయడానికి లొకేషన్ ప్రకారం ఆ ముగ్గురు ఆడవేషంలో ఉన్న వ్యక్తులు రామలక్ష్మి ఇంటికి వస్తూ ఉంటారు. ఇదే ఆ ఇల్లు, రండి రండి లోపలికి వెళ్దామని లోపలికి వస్తూ ఉంటారు. తర్వాత రవీంద్ర దగ్గరుండి శౌర్యని పెళ్లి కొడుకుగా రెడీ చేస్తూ ఉంటాడు. ప్రమీల కోపంతో చూస్తూ ఉంటుంది. ఏంటే సంతోషపడాల్సింది అలా కోపంతో చూస్తున్నావు అని రవీంద్ర అడగడంతో, కానీ పెళ్లి జరుగుతున్నది అస్మితతో కాదు కదా, అందుకే నాకు ఈ కోపం బాధ అని ప్రమీల చెప్తూ ఉంటుంది. అస్మితతో పెళ్లి జరిగితే బాధపడాలి కానీ ఇక్కడ రామలక్ష్మితో పెళ్లి జరుగుతుంటే బాధపడతావేంటే, నీకేమైనా పిచ్చి పట్టిందా అని రవీంద్ర అంటాడు. లేకపోతే చీటికి మాటికి వీణ్ణి అపార్థం చేసుకుని వెళ్తూ ఉండే ఆ రామలక్ష్మితో కన్నా అస్మితతో పెళ్లి జరగటమే నాకు ఇష్టం, మీరు ఏమైనా అనుకోండి, ఈ పెళ్ళైతే నాకు అస్సలు ఇష్టం లేదు అని ప్రమీల వెళ్తూ ఉంటుంది. రే శౌర్య, మీ అమ్మ మాటల్ని అసలు పట్టించుకోకు, మీ అమ్మకి ఆ అస్మిత డబ్బు పిచ్చి పట్టించింది, అందుకే ఇలా మాట్లాడుతోంది అని చెప్తూ ఉంటాడు. నేనెందుకు పట్టించుకుంటాను నాన్న, రామాతో పెళ్లి జరుగుతుంది నాకు, అదే చాలు అని శౌర్య సంతోషపడుతూ ఉంటాడు.